గవ్వలేసిన తర్వాత అసలు ఎలా జరుగుతుంది ఫస్ట్ మన ఆంధ్ర సీఎం గారు జగన్ గారు గురించి జాయ్ మాతేశ్వరి అమ్మవారు వనదుర్గ శివయ్య దుర్గాయ నమ మూడు సార్లు వేస్తున్నాం గవ్వలు ఒకసారి వేసేస్తున్నాం ఇప్పుడు ఆయన పేరు మీద పడ్డది ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పడ్డాయి జగన్ గారికి ఒకటి ఇంకొకసారి ఓం నమ శివాయ దుర్గాయ నమ అంగాల పరమేశ్వరియాయ నమ ఓం భగవతి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి రెండు మూడు నాలుగు రెండోసారి కూడా నాలుగే ఇప్పుడు మూడోసారి జగత్మాత ఓం నమఃశివాయి వనదుర్గాయ అంగాళ అంగాల పరమేశ్వరాయ నమ జగన్మోహన్ గారికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అయితే ఆరు నాలుగు నాలుగు ఎనిమిది ఆరు అయ్యగారి పేర్లు చూస్తే మన జగన్ గారికి వాళ్ళ నాన్నగారు నా కుటుంబంతో ఎంతో కష్టపడుతూ ఆయన ఇప్పుడు సీఎంగా వెళ్తున్నాడు ఇంతకు ముందు మన జగన్ గారు కూడా నేను ఇక్కడ బంజర్ అని సత్తుపల్లి దగ్గర బస్ బస్టాండ్ పక్కన ఆంజనేయ గుడి అక్కడ నేను పూజ చేసుకుంటున్నాను అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రోడ్ షో చేస్తూ వాడు వెళ్తున్నాడు వెళ్ళినప్పుడు మా శిష్యులు యవని గురుగారు జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నాడు ఆయన కలుద్దాం రండి అని చెప్పారు అప్పుడు నేను సరే అని వాళ్ళ నాన్నగారు కూడా మాకు మా తాతగారికి బాగా తెలుసు మా నాన్నగారికి తెలుసు రాజశేఖర రెడ్డి గారు ఎంత మేము కొండవాళ్ళం కదా మాకు ఒకరి ద్వారా ఒక కనప తెలుసు లింకు ఉన్నదనమాట అదే మాదిరిగా ఇక జగన్మోహన్ రెడ్డి గారంటే మాకు చాలా ప్రేమతోని వెళ్ళాము అయితే అక్కడ చుట్టూ తాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు అరే అబ్బాయ్ సార్ని కలవాలన్నాం సార్ కూడా ఆ మంజర్లో దిగి నేను రెండే రెండు మాటలు చెప్పా ఈసారి మీరేనండి సీఎం మీకు జయప్రదము జరుగుతుందండి మీకు ఎలాంటి సమస్య రాదు ఈసారి మీరే సీఎం అని చెప్పాము చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన నవ్వాడు ఏమండి నేను సీఎం అయితే రానడు మీరైతే అండి ఎవరి నోట్లో ఏముంటుందో తెలియదు అలాంటి వాళ్ళ మేము పాతకాలం నుంచి కోయవాళ్ళం అంటే ట్రైబల్ ఆదివాసీ అంటే అది అందరికి తెలుసు అలాగనే మా వాక్ ఖచ్చితంగా పనిచేస్తుందని అని చెప్పాము సీఎం గారు అయ్యారని మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారంటే మాకు చాలా సంతోషం అనిపించింది అమ్మవారు మా సపోర్ట్ చేసింది ఆ వరదుర్గా సపోర్ట్ చేసింది మహాతల్లి జగన్మాత మా వాక్కుని అలాగనే సీఎంగా చేశావు ఆయన జయప్రదంగా ఉండాలని అనుకున్నాం మనసులో అయితే ఇప్పుడు ఎలా ఉంది మళ్ళా నెస్సుసారి వస్తారా లేరా అని కొంతమంది ఆలోచనలు అయితే ఈ గవర్న ప్రకారంగా చూస్తే భగవంతుడు ఆశీర్వాదంలో ఇప్పుడు ఈ టైములో ఆయనకి రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగుంది ఈ పొజిషన్లో ఫస్ట్ మేము గవ్వలు చూసాం కాబట్టి ఫస్ట్ నాలుగు నాలుగు ఆరు వచ్చింది ఇప్పుడు బాగుంది ఈ టైంలో బాగుంది ఇప్పుడు ఆ టైంలో ఎలక్షన్ టైంలో సీఎం ఎవరవుతారు అని అంటే ఇప్పుడు ఆ టైము గరియల్ అంట నవగ్రహాలు ఆ గ్రహాలు కొన్ని టయాలు సపోర్ట్ అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఇప్పుడు వరకు మాత్రం ఆయనకి అన్ని అనుకూలంగా ఉందని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన ఎలక్షన్ టైంలో మాత్రం మీకు ఆ స్థానము ఎలా ఉందో వాళ్ళ టయాన్ని బట్టి వాళ్ళు లేచిన టైం అంటారు కదా వాళ్ళ లేచిన టైము వాళ్ళ గడియా ఆ ప్రకారంగా ఆ గ్రహాలు వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళు ముందు రాగలుగుతారు అలాగనే ఉందన్నమాట అందువల్ల ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది నెక్స్ట్ ఆ పొజిషన్ ఎలక్షన్ ఎప్పుడు మాత్రం ఆ రోజు గ్రహాలు సపోర్ట్ చేస్తే ఆ భగవంతుడు సహాయం చేయవచ్చు అలాగనమాట

గవ్వలేసిన తర్వాత అసలు ఎలా జరుగుతుంది ఫస్ట్ మన ఆంధ్ర సీఎం గారు జగన్ గారు గురించి జాయ్ మాతేశ్వరి అమ్మవారు వనదుర్గ శివయ్య దుర్గాయ నమ మూడు సార్లు వేస్తున్నాం గవ్వలు ఒకసారి వేసేస్తున్నాం ఇప్పుడు ఆయన పేరు మీద పడ్డది ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పడ్డాయి జగన్ గారికి ఒకటి ఇంకొకసారి ఓం నమ శివాయ దుర్గాయ నమ అంగాల పరమేశ్వరియాయ ఆయన నమ ఓం భగవతి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటి రెండు మూడు నాలుగు రెండోసారి కూడా నాలుగే ఇప్పుడు మూడోసారి జగత్మాత ఓం నమ శివాయి వనదుర్గాయ నమ అంగాల పరమేశ్వరాయ నమః నమ జగన్మోహన్ గారికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అయితే ఆరు నాలుగు నాలుగు ఎనిమిది ఆరు అయ్యగారి పేర్లు చూస్తే మన జగన్ గారికి వాళ్ళ నాన్నగారు కుటుంబంతో ఎంతో కష్టపడుతూ ఆయన ఇప్పుడు సీఎంగా వెళ్తున్నాడు ఇంతకుముందు మన జగన్ గారు కూడా నేను ఇక్కడ ఈఎం బంజర్ అని సత్తుపల్లి దగ్గర ఈఎం బంజర్లో బస్టాండ్ పక్కన ఆంజనేయ గుడి అక్కడ నేను పూజ చేసుకుంటున్నాను అప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రోడ్ షో చేస్తూ ఆడెళ్తున్నాడు వెళ్ళినప్పుడు మా శిష్యులు యవనీ గురుగారు జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నాడు ఆయన కలుద్దాం రండి అని చెప్పారు అప్పుడు నేను సరే అని వాళ్ళ నాన్నగారు కూడా మాకు మా తాతగారికి బాగా తెలుసు మా నాన్నగారికి తెలుసు రాజశేఖర్ రెడ్డి గారు ఎంత మేము కొండవాళ్ళం కదా మాకు ఒకరి ద్వారా ఒక కనపడు తెలుసు లింకు ఉన్నదనమాట అదే మాదిరిగా ఇక జగన్మోహన్ రెడ్డి గారంటే మాకు చాలా ప్రేమతో వెళ్ళాము అయితే అక్కడ చుట్టూ తాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు అరే అబ్బాయి సార్ని కలవాలన్నాం సార్ కూడా ఈఎం మంజర్లో దిగి నేను రెండే రెండు మాటలు చెప్పా ఈసారి మీరేనండి సీఎం మీకు జయప్రదంగా దొరుకుతుందండి మీకు ఎలాంటి సమస్య రాదు ఈసారి మీరే సీఎం అని చెప్పాము చెప్పిన తర్వాత మళ్ళీ ఆయన నవ్వాడు ఏమండి నేను సీఎం అయితే రానడు అయితే అండి ఎవరి నోట్లో ఏముంటుందో తెలియదు అలాంటి వాళ్ళ మేము పాతకాలం నుంచి కోయ వాళ్ళం అంటే ట్రైబల్ ఆదివాసీ అంటే అది అందరికి తెలుసు అలాగనే మా వాక్ ఖచ్చితంగా పనిచేస్తుందండి అని చెప్పాము సీఎం గారు అయ్యారని మన జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారంటే మాకు చాలా సంతోషం అనిపించింది అమ్మవారు మా సపోర్ట్ చేసింది ఆ వనదుర్గా సపోర్ట్ చేసింది మహాతల్లి జగన్మాత మా వాక్కుని అలాగనే సీఎంగా చేశావు ఆయన జయప్రదంగా ఉండాలని అనుకున్నాం మనసులో అయితే ఇప్పుడు ఎలా ఉంది మళ్ళా నెస్సుసారి వస్తారా లేరా అని కొంతమంది ఆలోచనలు అయితే ఈ గవర్ ప్రకారంగా చూస్తే భగవంతుడు ఆశీర్వాదంలో ఇప్పుడు ఈ టైంలో ఆయనకి రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి చాలా బాగుంది ఈ పొజిషన్లో ఫస్ట్ మీ వేసి చూసాం కాబట్టి ఫస్ట్ నాలుగు నాలుగు ఆరు వచ్చింది ఇప్పుడు బాగుంది ఈ టైంలో బాగుంది ఇప్పుడు ఆ టైంలో ఎలక్షన్ టైంలో సీఎం ఎవరవుతారు అని అంటే ఇప్పుడు ఆ టైము గరియలు అంటమాట నా ఆ గ్రహాలు కొన్ని టయాలు సపోర్ట్ అయిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఇప్పుడు వరకు మాత్రం ఆయనకి అన్ని అనుకూలంగా ఉందని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఆయన ఎలక్షన్ టైంలో మాత్రం మీకు ఆ స్థానము ఎలాగుందో వాళ్ళ టయాన్ని బట్టి వాళ్ళు లేచిన టైం అంటారు కదా వాళ్ళ లేచిన టైము వాళ్ళ గడియా ఆ ప్రకారంగా ఆ గ్రహాలు వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళు ముందు రాగలుగుతారు అలాగనే ఉందన్నమాట అందువల్ల ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది నెక్స్ట్ ఆ పొజిషన్ ఎలక్షన్ ఎప్పుడు మొత్తం ఆ రోజు గ్రహాలు సపోర్ట్ చేస్తే ఆ భగవంతుడు సహాయం చేయవచ్చు అలాగనమాట ఓం నమ శివాయ